హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఇప్పుడు మీ ముందు ఒక ప్రశ్న ఉంచబోతున్నాను. భారతదేశంలోనే అతి పొడవైన సముద్ర వంతెన ఏది? అది ఎక్కడ నిర్మించబడింది? దాని పొడవు ఎంత? కాసేపు పాజ్లో పెట్టి ఆన్సర్ కోసం ప్రయత్నం చేయండి. Thank you friends, try చేశారు కదా. భారత్లోనే అతి పొడవైన సముద్ర వంతెన అటల్ సేతు. దీని మరో పేరు ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్. దీని మొత్తం పొడవు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్లు సముద్రంలో, దానికి ఆనించి భూమిలో ఐదు పాయింట్ మూడు కిలోమీటర్లు. ఈ వంతెనపై వాహనదారులు ముంబై, నవీ ముంబైల మధ్య దూరాన్ని కేవలం ఇరవై నిమిషాల్లో అధిగమించగలరు. ఈ వంతెన నిర్మాణానికి పూర్వం ఈ ప్రయాణానికి రెండు గంటల సమయం పట్టేది. ఈ వంతెన నిర్మాణం వలన కేవలం సమయం సేవ్ అవ్వడం మాత్రమే కాకుండా ఏడాదికి పది మిలియన్ల లీటర్లు, అనగా ఒక కోటి లీటర్ల ఇంధనం సేవ్ అవుతుంది. అలాగే ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై మెట్రిక్ టన్నుల కార్బన్ డయాక్సైడ్ విడుదల తగ్గుతుంది. ఈ వంతెన నిర్మాణానికి అయినటువంటి మొత్తం ఖర్చు పదిహేడు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లు. అలాగే ఈ వంతెన ముంబైలోని సెవ్రీలో ప్రారంభమై రాయగఢ్ జిల్లాలోని నహవా సేవ అనగా నవీ ముంబై వద్ద ముగుస్తుంది. ఈ వంతెన ప్రపంచంలోనే పన్నెండవ అతి పొడవైన సముద్ర వంతెన. రెండు వేల పదహారు డిసెంబర్లో ప్రధాని నరేంద్ర మోదీ ఈ వంతెనకు శంకుస్థాపన చేశారు. ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఈ వంతెన పనులు ప్రారంభమయ్యాయి. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ వంతెనను ప్రధాని జాతికి అంకితం చేయడం జరిగింది. ఈ వంతెన నిర్మించడం వలన ప్రభుత్వానికి నెలకు పద్నాలుగు కోట్ల ఆదాయం వస్తుంది. అలాగే ప్రజలకు కూడా చాలా వరకు ఇంధనం సేవ్ అవుతుంది. ఇక్కడ వంతెన నిర్మించమని పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి డిమాండ్గా ఉండేది. ఆ కలను మోదీ ప్రభుత్వం నెరవేర్చడం జరిగింది. మోదీ గారు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రస్థానాన్ని నిలపాలని కోరుకుందాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.